కల్పించాలి ఉచిత విద్య వైద్యాన్ని వెంటనే. వర్ధిల్లాలి డాక్టర్ సర్వనారాయణ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి డాక్టర్ సర్వనారాయణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మహిళల
కల్పించాలి ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని వెంటనే. కల్పించాలి ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని వెంటనే. సాధించుకుందాం ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, ఉచిత భూమిని. సాధించుకుందాం ఉచిత విద్యను, ఉచిత వైద్యాన్ని, భూమిని, ఉపాధిని, ఇల్లును. జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ, జిందాబాద్ ధర్మ సమాజ్ పార్టీ.
ఐక్యత. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ. వర్ధిల్లాలి విశారదన్ గారి నాయకత్వం. కొనసాగిద్దాం విశారదన్ మహాలక్ష్మి నాయకత్వం.
మాట్లాడండి.
ఈరోజు తెలంగాణ గడ్డపై ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో పద్దెనిమిది తారీఖు కలెక్టరేట్లలో, మండల అధికారులలో ప్రభుత్వమే నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని మరియు ఉపాధి, భూమి, ఇల్లును కల్పించాలని చెప్పి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కలెక్టరేట్లలో కానీ, కలెక్టర్లు కానీ, మండల ఎంఆర్ఓలు కానీ ఇప్పటిదాకా ఎలాంటి హామీ స్పందన లేదు. కాబట్టి ఈరోజు కలెక్టరేట్ల ముందు ధర్నా నిర్వహించి ఆ యొక్క స్పందన, మా యొక్క ధర్మ సమాజ్ పార్టీ స్పందనను, ఈ యొక్క డిమాండ్లను తెలియజేయాలని చెప్పి ధర్నాకు తీయడం జరిగింది. ఈ యొక్క ఐదు డిమాండ్లను ఈ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. ఒకవేళ నెరవేర్చినట్టయితే ఈ ధర్నాలు మరియు నిరాహార దీక్షలు మరియు రాస్తారోకోలు నిర్వహించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని దిగ్బంధం చేసి మా యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వము నెరవేర్చని నెరవేర్చకపోతే ప్రభుత్వం దిగి మేము ధర్మ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ఐదు గ్యారెంటీలను, నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని, ప్రతి ఒక్కరికి పనిని మరియు భూమిని, ఇల్లును ఈ యొక్క ధర్మ సమాజ్ పార్టీ అందరికి కల్పిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా తొంభై శాతం ఉన్న ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజకీయ వాటా లేదు. ఉన్న కొద్ది ప్రభుత్వాలే వాళ్ళే ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాజ్యంలో ఉన్న సంపదను, ఈ యొక్క రాజ్యంలో ఉన్న అధికారాన్ని, రాజ్యంలో ఉన్న డబ్బునంతా వాళ్ళ చేతిలో పెట్టుకొని ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలను ఓటర్లుగా మలుచుకొని బానిసలుగా చేసి ఈ యొక్క విద్యను, వైద్యాన్ని మొత్తము వాళ్ళ యొక్క కబంధాస్తాల్లో పెట్టుకోవడం జరిగింది. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు దేనిలోనూ, వైద్యంలోను, విద్యలోను, అధికారంలోను వాటా లేకుండా ఈ యొక్క ప్రభుత్వాలు, అగ్రవర్ణ ప్రభుత్వాలు ఈ యొక్క బీసీ ఎస్సీ ఎస్టీలను మోసం చేస్తున్నాయి. ఏమంటే మంచి చదువు కావాలంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో ఉంది, మంచి వైద్యం కావాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో ఉంది. ఆ హాస్పిటల్ని బ్యాన్ చేసేసి ఆ యొక్క అందించే సదుపాయాలను గవర్నమెంట్ హాస్పిటల్లోనే, గవర్నమెంట్ స్కూళ్ళలోనే మన బీసీ ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు అందరికీ ఉచిత విద్యను అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ యొక్క ధర్నా ఇక్కడనే కాకుండా రాష్ట్రం మొత్తంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చేస్తా ఉన్నాము. కాబట్టి రేపు ప్రభుత్వం దిగి రాకపోతే ఈ యొక్క ప్రభుత్వం మీద రిలే దీక్షలు, దీక్షలు, ఆమరణ దీక్షలు చేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని వెంటనే అది అమలుపరిచే విధంగా సాధిస్తామని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, ధర్మ సమాజ్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజానీకానికి అందరికీ ఈ యొక్క సభలో పాల్గొన్నందుకు, ధర్నాలో పాల్గొన్నందుకు అందరికీ జై భీమ్ తెలియజేస్తూ.